Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తి రంగంలో ప్రపంచంలోనే టెస్లా the best అని చెప్పవచ్చు. ఆ సంస్థ ఇప్పుడు భారత్లోకి ప్రవేశించేందుకు రెడీ అయింది. ఇప్పటికే ఢిల్లీ, ముంబై లాంటి నగరాలలో కంపెనీ కార్ల షోరూంలు ఏర్పాటు అవుతున్నాయని ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో టెస్లాను ఏపీకి తీసుకువచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది చంద్రబాబు ప్రభుత్వం. ఇందుకు సంబంధించి ముందడుగు పడిందా? ఇప్పటికే 3 ప్రాంతాలలో పరిశ్రమ ఏర్పాటుకు ల్యాండ్ కూడా పరిశీలించిందా? ఇండియాలో కార్ల పరిశ్రమ పెట్టేందుకు అమెరికాకు చెందిన దిగ్గజ సంస్థ automotive clean energy company Tesla ఆసక్తి చూపుతోంది. ఇండియా వాహనాలకు అతిపెద్ద మార్కెట్ కావడంతో ఆ కంపెనీ దృష్టి ఇండియాపై పడింది. దీన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ప్రభుత్వం పరిశ్రమల ప్రోత్సాహానికి రాయితీలు ఇస్తోంది. దీనికి తోడు పొడవైన తీర ప్రాంతం, పోర్టులు, హైవేలు అనుకూలంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే అమెరికాకు చెందిన ఆటోమోటివ్ కంపెనీ టెస్లా పరిశ్రమను ఏపీకి తీసుకువచ్చేందుకు చంద్రబాబు సర్కార్ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. టెస్లా వస్తే ఏపీ ఇమేజ్ అంతర్జాతీయ స్థాయికి వెళ్తుందని, ఆ తర్వాత పెట్టుబడులు వస్తాయని ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలో టెస్లా ప్రతినిధులతో ఏపీ ప్రభుత్వం అధికారులు చర్చలు జరుపుతున్నారట. ఆ కంపెనీ ఎక్కడ పెడుతుందనే దానిపైన త్వరలోనే క్లారిటీ రావచ్చని అంటున్నారు. గత నెలలో మంత్రి లోకేష్ అమెరికా పర్యటనలో భాగంగా టెక్సాస్లోని టెస్లా సంస్థ ప్రతినిధులను కలిశారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. ఈ మేరకు పరిశ్రమ ఏర్పాటుకు సదరు కంపెనీ నిర్ణయం తీసుకుంటే అప్పటికప్పుడు భూసేకరణ సాధ్యం కాదని, ఇప్పటికే ఉన్న పారిశ్రామిక వాడలలోని భూములను కేటాయించేందుకు సిద్ధం చేస్తున్నారట. 5 రోజుల క్రితం APIIC chairman M Ramaraju Menakuru పారిశ్రామిక వాడను సందర్శించారు. టెస్లా వస్తే కేటాయించవలసిన భూమి, అక్కడి వసతులను పరిశీలించినట్లుగా తెలుస్తోంది. టెస్లా పరిశ్రమ గనక ఏపీకి వస్తే ఎక్కడ పెట్టాలనే దానిపైన ప్రభుత్వ స్థలాన్ని పరిశీలిస్తుందట. ఇందుకు 3 ప్రాంతాలను ఎంచుకున్నట్లుగా సమాచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు పారిశ్రామిక వాడలోని 500 ఎకరాల ఖాళీ భూమిని కేటాయించేందుకు చూస్తున్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని శ్రీ సిటీతో పాటు కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా అభివృద్ధి చేస్తున్న క్రిస్ సిటీలోని భూములను ఇందుకు పరిశీలిస్తున్నారు. ఇక మేనకూరు, క్రిస్ సిటీ, శ్రీ సిటీ ప్రాంతాలకు చెన్నైకి 120 కిలోమీటర్ల దూరంలో ఉండటం, కృష్ణపట్నం పోర్ట్, తిరుపతి, చెన్నై విమానాశ్రయాలు, జాతీయ రహదారుల దగ్గరగా ఉండడంతో పరిశ్రమ ఏర్పాటుకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. 2016లో కియా కార్ల పరిశ్రమ కోసం పలు రాష్ట్రాలు పోటీ పడినా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉన్న బ్రాండ్ ఇమేజ్తో అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమ ఏర్పాటైంది. ఇదే తరహాలో టెస్లాను తీసుకువచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
గత టీడీపీ హయాంలో కియా కార్ల పరిశ్రమ కోసం పలు రాష్ట్రాలు పోటీ పడ్డాయి. చివరకు సీఎం చంద్రబాబుకు ఉన్న ఇమేజ్తో అనంతపురం జిల్లాకు ఆ పరిశ్రమ వచ్చింది. మొత్తానికి ఇండియాలో టెస్లా కంపెనీ పెట్టడం అయితే ఖాయం. అయితే ఎక్కడ అనేది ఆసక్తికరంగా మారింది. ఈ సంస్థను తీసుకువెళ్లేందుకు గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు కూడా పోటీ పడుతుండటంతో చంద్రబాబు ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.